మీ అనుమతి కోరుతున్నా అధ్యక్ష. నేను అధ్యక్ష, గత మీటింగ్లో యాక్చువల్గా ఇంతకుముందు మా సోదరులు అడిగినారు, ఏదో నామకే వాస్తే కౌన్సిల్ మీటింగ్ పెట్టడము, ఆ ఒకరోజు కౌన్సిలర్లు వచ్చి ఏదో చెప్పేసి వెళ్ళిపోతారు. ఇంతకుముందు ఉన్నటువంటి ఒక ఆఫీసర్, ఇంతకుముందు ఉన్నటువంటి ఒక క్రిమినల్ మైండెడ్ ఆఫీసర్ ఏం చెప్పినారంటే ఇన్స్ట్రక్షన్స్, ఒకరోజు కౌన్సిలర్లది, 29 రోజులు మాది. ఒకరోజు వాళ్ళు ఎంతన్నా ఎగురుకొని మీరు గమ్మన అయిపోండి, 29 రోజులు మేము మా ఆట మేము వేసుకోవచ్చు అన్నారు. ఇప్పుడు రెండు మీటింగ్ల నుండి జరుగుతా ఉండే పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎందుకంటే గౌరవ కమిషనర్ గారు రెండు మీటింగ్ల నుండి అవైలబుల్ లేరు కాబట్టి, గత రెండు మీటింగుల నుండి అవైలబుల్లో లేరు కాబట్టి గౌరవ ఏఈ గారు ఆయన ఒక క్లారిటీ మీతో అడుగుతున్నా అధ్యక్ష, కేవలం మీరు ఏదన్నా కానీ డేటా ఎంట్రీ ఆపరేటర్ మాదిరిగా మాత్రమే బాధ్యత తీసుకున్నారా? అంటే ఇక్కడ చర్చ ఏదన్నా జరిగితే సభ్యులు మీ దృష్టికి ఏదన్నా సమస్య తీసుకొని వస్తే డేటా ఎంట్రీ ఆపరేటర్ బాధ్యత మాత్రమే తీసుకుంటున్నారా, లేకపోతే దానిపైన స్పందించేటటువంటి తత్వం కూడా ఏమన్నా ఉందా, మీకు అథారిటీ ఉందా లేదా? ఫస్ట్ తమరు చెప్పండి.
నా లాస్ట్ మీటింగ్లో మీరు చెప్పిన ప్రతి అంశం నేను మా కమిషనర్ గారి దృష్టి తీసుకెళ్ళామన్నా. వాళ్ళు ఇమీడియట్ తర్వాత స్ప్రేయింగ్ అన్ని చేపిస్తున్నాము. తర్వాత ఈ కోనోకార్పస్ ప్లాంట్స్ మీద కూడా మీటింగ్ చేసి పెట్టాము. మొన్న కూడా సార్ వచ్చి డిస్కస్ చేసాం దానిపైన. సార్ కోర్టు కేసుకి అటెండ్ అయ్యి వెళ్ళాడు హియరింగ్కి. వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దానిపైన మనం యాక్షన్ తీసి ప్లాంట్స్ అన్ని కొట్టేద్దామని చెప్పి వెళ్ళాడు.
అయ్యా, ఒక మాట చెప్తున్నాను, దయచేసి, ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా ప్రజల సంక్షేమం కోసం మాత్రము ఏదైతే మేము చెప్తామో ఖచ్చితంగా దానిపైన మీరు ఏదైనా రెక్టిఫై చేయించే అథారిటీ ఉంటే రాండి, లేకపోతే లీవులు పెట్టేసి వెళ్ళిపోండి. ఎందుకు ఈ దరిద్రం పీడ ఇది? కదిరిలో ఎవరో దిక్కుమాలిన ముండా కొడుకు కూడా వాని పీరియడ్లో ఎవరో పెట్టాడు చెట్లు. కూనోకార్పస్ అనే ప్లాంట్ ఎంత విషపూరితం, పసిబిడ్డలకు ఆస్తమా వస్తుంది, బ్రాంకైటిస్ వస్తుంది, పదే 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 నోరు మెత్తుకుంటున్నాము. దినపత్రికల్లో మొత్తం దాని గురించి చెప్పినా కానీ చీమ కుట్టినట్టు కానీ లేదు మీకు. దానికి ఏమంటే మళ్ళీ తీసుకొని పోయి వాటర్ ట్యాంక్, మున్సిపల్ వాటర్ ట్యాంక్లో నీళ్లు పడతారా మీరు దానికి? కూనోకార్పస్ అనే చెట్టు అసలు అనవసరము. ఊరి మధ్యలో ఏదన్నా కానీ మన అలంకార్ డ్రెస్సెస్ సెంటర్ నుండి కాలేజీ వరకు వేస్తున్నారు 3 ఫీట్, దాన్ని డివైడర్ అంటారు. ఎందుకంటే అటు పోయేవాడు యువతలు రాడు, ఇటు పోయేవాడు అవతల రాడు. ఎవడన్నా బైక్ రైడింగ్ చేసేవాడు ఆపోజిట్ రోడ్ క్లియర్ ఉందా లేదా ఆపోజిట్ చూసుకుంటాడు, కానీ అడ్డం ఏమన్నా ఆ పక్క ఉండే మనిషి దూరుతాడా కుక్క దూరుతాడా అని చెప్పేసి ఈ పక్క చూసుకుంటాడా, స్ట్రైట్ చూస్తాడా?
వాళ్ళ కప్పిస్తున్న కమిషన్లు కొట్టుకొని బేవర్సి నా కొడుకులంతా వెళ్ళిపోయినారు. ఈ రోజు కదిరి ప్రజలు అనుభవిస్తున్నారు ఆ బాధ. దానిపైన కూడా ఇంత ఉదాసీనత ఎందుకు మీకు? ఏం కూనోకార్పస్ అంటే ఇంతలా చెట్టా ఏమన్నా నిమ్మ మరి మాదిరిగా ఇంత ఉంటుంది స్టెమ్ దాన్ని. దాన్ని పీకేదానికి ఒకరు నోటీస్ తీసుకొని పోయేది, ఒకరు స్పందించేది, ఒకరు పెట్టేది ఏందండి ఇది కాలయాపన? ప్రజా సమస్యల పైన ఏదైనా జరిగినప్పుడు దినపత్రికలు కూడా అది రాసినప్పుడు ప్రజాప్రతినిధులు చెప్పినా ఖచ్చితంగా దానిపైన మీరు రావాలా. ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ డిపార్ట్మెంట్ ఏదన్నా ఉంటుంది, ఎక్కడ కానీ వైర్ తెగి పడిందంటే వెంటనే విత్ ఇన్ అవర్స్ లోపల ఆ ప్రాబ్లం రెక్టిఫై చేస్తుంది. మున్సిపాలిటీ అడ్మినిస్ట్రేషన్ ఒక దరిద్రం ఉంది ఇది. ఎందుకంటే ఎవరన్నా కానీ ప్రజలు ఏం చేస్తారు, ఏదన్నా ఒక పంట మేము మా బిడ్డలు తినే పంట ఏ రైతు చేనులో నుండి వస్తే ఆ రైతు సుభిక్షంగా ఉండాలని అనుకుంటాము. అలాగే పబ్లిక్ కట్టే ట్యాక్స్ నుండి మీకు జీతాలు వస్తున్నాయి, ఎవరు జీతాలు మాకు కడుతున్నారు వాళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి భావన మనసులో తెచ్చుకోండి. ఎందుకంటే ఈసారి ఒకసారి చెప్తున్నాను నేను, గత 3 మీటింగుల నుండి చెప్తా అంటే మీరు ఎటువంటి చలనం లేదు, ఒకరి మీద ఒకరు తోసుకుంటున్నారు. అటువంటిప్పుడు వేరే వాళ్ళు ఏదో లేదు సార్ నేను చేయలేను ఇది, వాళ్ళు నన్ను నిలదీస్తారు, ఏం మా ఇళ్ళ కోసం మేము అడగడంలా, కదిరిలో ఉండే ప్రజలు నాశనం అవుతున్నారు. డివైడర్లు ఆ పక్క నుండి కుక్కలు దూరుతాయి, ఆవులు మధ్యలో కూర్చొని ఉంటాయి, అకస్మాత్ దూరేస్తే ఏ పరిస్థితి బైక్ రైడర్స్. ఈరోజు మాకు జరుగుతుంది, రేపు మీకు కూడా జరుగుతుంది. అది ఏం చేయలేరా? ఏమైనా ఫారిన్ నుండి ఎక్విప్మెంట్ రావాలా దానికి ఆ ప్లాంట్స్ తీయాలంటే? ఇంతకుముందు ప్రమీలమ్మ మేడం గారు ఉన్నప్పుడు బాటమ్ ప్రూనింగ్ చేసినారు, గ్రౌండ్ లెవెల్లో కట్ చేసినారు దాన్ని. కానీ వర్షాలు పడతాయంటే మళ్ళీ అవి ఈరోజు ఎంత వచ్చినాయి, దాదాపు 13 అడుగులు వచ్చినాయి అవి. అందుకు దాన్ని ఖచ్చితంగా దాన్ని వేర్లతో సహా పీకేలా, దాన్ని వేర్లతో సహా పీకెల్లా. మరియు దానిపైన పీకిన తర్వాత 3 ఫీట్ ఐరన్ గ్రిల్ వేయాల. ఐరన్ గ్రిల్ కూడా సబ్స్టిట్యూట్గా చెప్పిన మీ మున్సిపాలిటీ పైన భారం ఉండదు. ఎవరున్నా స్కూల్స్ ఉండేవాళ్ళు ఉంటారు, లాడ్జెస్ ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళు అడ్వర్టైజ్ కోసము ఇక్కడి నుండి ఇన్ని మీటర్లు మీకు అలాట్ చేస్తున్నామంటే వాళ్ళే కట్టుకుంటారు. మీకెందుకండి నొప్పి? కనీసం దానిపైన తీసుకోండి. కోళ్ళకి లాగేస్తాం సార్ మేము, ఏదో ఇంకా ఎందుకంటే ఇంక 2 నెలలు ఉంటుందో 3 నెలలు ఉంటుందో వెళ్ళిపోతారని చెప్పేసి ఈ భావన ఉంది. పోతా పోతా అందరినీ తీసుకుని వెళ్ళిపోతాం అడ్మినిస్ట్రేషన్ని. ఈ పీరియడ్లో ఉండేవాళ్ళు ఎవరున్నా కానీ ఖచ్చితంగా దానిపైన రెక్టిఫై చేయండి ప్రాబ్లం ఏదన్నా ఉంటే. మా కోసం అడుగుతున్నామా మేము? మీ కడుపులో బిడ్డ పాపలు ఉన్నారు కదా, మీరు బైక్స్లో పోతా అంటారు కదా, యాక్సిడెంట్స్ జరగవా ఎవరి కోసము? తీసుకోవాలండి ఫస్ట్ అవి.
ఖచ్చితంగా చేపిస్తాము అది.
అదేవిధంగా మా గౌరవ వైస్ చైర్మన్ గారు చెప్పినట్లు గత మీటింగ్లో ఎందుకంటే మన మున్సిపాలిటీ ఉన్నటువంటి రెవెన్యూ అంతంత మాత్రమే, ఉండే రూములు లక్షలాది రూపాయలు బకాయి పెట్టుకున్న వాళ్ళను ఏదో తూతూ మంత్రంగా నోటీసులు ఇచ్చేసి రామ్ రామ్ అనిపించుకునేది కాకుండా మా సోదరులు చెప్పినట్లు వారు ఏదైతే ప్రాపర్టీ పైన సాల్వెన్సీ తీసుకొని ఉంటారో ఖచ్చితంగా దాన్ని రికవరీ చేసుకోవాలి. రికవరీ చేసుకోలేని పక్షంలో, ఎందుకంటే ఎవరో ఒకడు దారిని పోయేవాడు ఏదో 10 రూపాయల వస్తువు అడ్డం దూరి 50 రూపాయలు పాట పడతాడు. వాడు కట్టాడు. భార్య బిడ్డల కోసం ఎవరైనా వ్యాపారం చేసుకుంటేవాడు వానికి అనుకూలంగా ఉండే రేటు వాడు పాడింటాడు. వాని గడ్డం దూరి బేవార్సి ముండా కొడుకులంతా దానికి పదింతలు పాడేది, దానికి గబ్బు లేపేసేది, వదిలేసిపోయేది. ఇట్లా నా కొడుకులకు పనిష్మెంట్ రావాలా. ప్రతి ఒక్కడు రాకూడదు గడ్డము, రికవరీ చేయలేదు దాన్ని. అధ్యక్ష, అదేవిధంగా ఎస్పెషల్లీ ఇప్పుడు చెప్పినా నేను మున్సిపాలిటీ రెవెన్యూ గురించి, మన కూరగాయల మార్కెట్లో విపరీతంగా స్కామ్ జరుగుతుందని చెప్పేసి గత మీటింగ్లో కూడా గౌరవ సభ్యులు నెత్తి నోరు కొట్టుకున్నారు. ఒక్కొక్కరు తమ గుప్పెట్లో 6 రూముల నుండి 7 రూములు పెట్టుకొని వేరే వాళ్ళ నిరుపేదలను భయభ్రాంతులకు గురి చేస్తూ అక్కడ వాళ్ళు నామమాత్రంగా ఏదన్నా కానీ వాళ్ళ కోసం ఇచ్చి వాళ్ళు పబ్బం గడుపుతున్నారని దానిపైన ఖచ్చితంగా ఒక కమిటీ వేయండి. ఎవరికైతే అక్కడ క్షేత్రస్థాయిలో ఐడియా ఉంటుందో ఆ మెంబర్లను ఎలక్ట్ చేసుకొని అక్కడ ఏం జరుగుతుంది, మున్సిపాలిటీకి రావాల్సిన రెవెన్యూ ఎంత, అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఇది మనిషికి కనీసం చేయాల. గౌరవ కోర్టులు కూడా ఈరోజు ఏం చెప్పినాయి, వేలాది కేసులు పెండింగ్ పెట్టకుండా వారానికి ఇన్ని, వారానికి ఇన్ని లోక్ అదాలత్ పెట్టి కొట్టేయండి అని చెప్పేస్తున్నారు. అంటే గౌరవ కోర్టు వాళ్ళకే ఉన్నటువంటి నిబద్ధత మన మున్సిపాలిటీలో లేకపోయింది. ఈ మీటింగ్లో ఏదైతే చెప్పింటారో నెక్స్ట్ మీటింగ్ ఖచ్చితంగా రాకూడదు. నెక్స్ట్ మీటింగ్ ఏం చెప్తామంటే నేల మీద కూర్చొని నోరు కొట్టుకుంటాం అధ్యక్ష, ఉన్నారా చచ్చిపోయినారా అధికారులు అని చెప్పేసి నోరు కొట్టుకుంటాం. కనీసం ఆ స్థాయి కూడా రానిద్దండి. ఎందుకంటే మేము చెప్పి చెప్పి ఆ గోడలకు బొక్కలు పడినాయేమో కానీ మీలో చకరం లేదు అధ్యక్ష. మీరు చేయగలిగితే చేయండి, లేకపోతే లాంగ్ లీవ్ పెట్టుకుని ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్ళిపోండి. మేము మీకు చెప్పేది ఉండదు, మీరు మాకు చెప్పేది ఉండదు. లేకపోతే గురుద్వారాలో బూట్ పాలిష్ చేసినట్లు కూర్చుంటాము, మీ బూట్లన్నీ పాలిష్ చేస్తాము. అప్పుడన్నా మాకన్నా సిగ్గు రావాలా, మీకన్నా సిగ్గు రావాలా? దయచేసి చిత్తశుద్ధి అనేది పెట్టండి అధ్యక్ష దాని గురించి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో డీజిల్ గురించి కూడా సోషల్ మీడియాలో పుంఖాను పుంఖాలుగా చెప్తున్నారు. ఎందుకంటే మన జేసీబీలు అయితేనేమి, కాంపాక్ట్లు అయితేనేమి, మినీ జేసీబీలు అయితేనేమి కొన్ని నెలలుగా అవి మూలకు పడినా కూడా రెగ్యులర్గా దానికి డీజిల్ పట్టినట్లు బిల్లులన్నీ చేస్తారని చెప్పేసి సోషల్ మీడియాలో వచ్చింది. దానికి కావాల్సిన ఆధారాలు మేము కూడా సేకరించినాం అధ్యక్ష. దానిపైన కొంచెం నిబద్ధత పెట్టి దొంగ బిల్లులు కూడా ఎప్పుడో 2023లో 22లో జరిగేటవి కూడా అడ్జస్ట్మెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి. దాదాపు 69 లక్షల రూపాయలు బిల్లులు అయినాయని చెప్పేసి కూడా ఇక్కడ అంతా చెప్పుకుంటున్నారు. దానిపైన కూడా ఆధార సేకరిస్తాము. ఏ రోజు ఎవరు దొరుకుతారో దీంట్లో వదిలే ప్రసక్తే ఉండదు అధ్యక్ష. కాబట్టి అధికారులందరూ కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఏదైనా చేయాలని చెప్పేసి మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నప్పుడు మున్సిపాలిటీకి కానీ ప్రభుత్వానికి కానీ రావాల్సిన ప్రతి ఒక్క పైసాకు కాపలాదారులము, హక్కుదారులం కాదు, కాపలాదారులము. ఖచ్చితంగా మనం కాపలా మాదిరిగా ఉండాలి. ఆర్టీ యాక్ట్లో కానీ విజిలెన్స్ అథారిటీస్లో కానీ దూరినప్పుడు ఎవరింట్లోకి వెళ్ళిపోతారో ఆఫీసర్లు కొంచెము ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పేసి కూడా నేను సభాముఖంగా అప్పీల్ చేస్తున్నాను. దయచేసి ఎవరైనా కానీ రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. అదేవిధంగా అధ్యక్ష, ఢాకా గ్రూపుల్లో ఒక్కొక్క మనిషి దాదాపు 10-15 గ్రూపులు పెట్టడము, దానికి ఆర్పి ఒక్కరే ఉండడము. ఎవరండి ఇక్కడ ఢాకా ఇన్ఛార్జ్? మీరేనా? కొంచెం రాండి సార్ ఇక్కడ. గౌరవ సీఎం గారు మహిళా మనులు వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగా ఎదగల్లా, ఇంటి ఇల్లాలు ఎప్పుడు బాగుంటుందో ఆ ఇల్లు ఆ బిడ్డలు ఖచ్చితంగా బాగుంటారని చెప్పేసి వారికి స్వార్థిక ఆలంబన కోసము ఎన్నో స్కీములు పెట్టినారు. కానీ కొంతమంది ఒక ముఠాగా ఏర్పడి వైన్సాబ్ రోడ్లో ఎస్పెషల్లీ 25వ వార్డులో జోయా గ్రూప్ అనేది ఒకటి పెట్టుకున్నారు. దానికి సంబంధించినటువంటి లీడర్ బినామీగా 10-12 గ్రూపులు జరుగుతూ ఉంది. వేరే గ్రూపుల్లో అంటే ఈ గ్రూపులు చూపించేది, లోన్ కొట్టేసేది, మళ్ళీ రికవరీ చేయదు. దాంట్లో ఉండే మెంబర్స్ ఈ రోజు వస్తున్నటువంటి బెనిఫిషియర్స్ ఏదైనా బెనిఫిట్స్ వస్తున్నాయో దాన్ని పొందలేకపోతున్నారు అధ్యక్ష. దాన్ని డీటెయిల్గా కూడా మీకు కంప్లైంట్ చేస్తాము. జోయా గ్రూప్ అనేది మీరు చేసుకోండి, మీరు ఫీడ్ చేసుకోండి. వెంటనే ఆ గ్రూప్ లీడర్ని క్యాన్సిల్ చేసేయండి. అది అధ్యక్ష, దయచేసి ఈరోజు నేను మాట్లాడిన మాట కోపంతో ఆవేశంతో కాదు, మనసు ఓపిక అనేది ప్రతి మనిషికి సహనం అనేది ఉంటుంది. ఇప్పుడు మేము ఆ సహనము దాటిపోయినాము. లేకపోతే ఇంతకు ముందుగానే కనీసం మీటింగ్ రోజు మాత్రమే కాకుండా మీకు మధ్యలో ఎన్నిసార్లు ఫోన్ చేస్తానని చెప్పేసి కూడా మీరే దానికి సాక్ష్యం. ఎందుకంటే ఊరి సంక్షేమం దృష్ట్యా ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల వారు మన గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు కదిరిని అత్యాధునిక శోభ తీసుకొని రావాలని చెప్పేసి నిన్న ఇదే మన మున్సిపాలిటీలో వివిధ పార్టీలకు, వివిధ రంగాలకు, వివిధ మతాలకు చెందినటువంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి మన ఊరు ఎంత నీట్గా ఉండాలా, ఒక్కసారి వచ్చినటువంటి యాత్రికుడు దాదాపు ఇక్కడ 5 డేస్ స్టే చేయాలని చెప్పేసి చెప్పి ఆర్థిక పరిస్థితులంతా చేయాలని చెప్పి చెప్పినప్పుడు కనీసము వారి ఆలోచనలకు అనుగుణంగా మనం కూడా మసులుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఊరిని అత్యంత సుందరీకరణగా చేయాలా. ప్లస్ ఇప్పుడు డివైడర్లలో కూడా జరగరాని ఏది జరగకుండా దానిపైన కూడా ఖచ్చితంగా మీరు ఫాలో అప్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ మా ఆవేదనను, ఇది ఆవేశం కాదు, ఈ ఆవేదనను అర్థం చేసుకోమని చెప్పేసి మరొక మారు మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you so much sir.